క్రికెట్ పోటీలను నిర్వహించిన నిర్వాహకులు శ్రీ గాయత్రి ఎడ్యుకేషన్ సొసైటీ సురగౌని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన సందర్భంగా ఈ పోటీలను నిర్వహించడం జరిగింది యూత్ పూర్వ విద్యార్థులు ఈ సమ్మె ఈ కార్యక్రమాలను చేపట్టారు మొదటి బహుమతి పదై వేలు రెండవ బహుమతి ఎనిమిది వేలు చొప్పున క్రికెట్ టీంలలో గెలుపొందిన ద్వితీయ మొదటి బహుమతులకు ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు నమస్తే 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 ఎరు చెట్లు దగ్గరికి రావాలి ప్లీజ్ మహేష్ కెప్టెన్ అలాగే అలాగే గంగాబర్ ఒక్క నిమిషం అలాగే గంగాబాని సచిన్ లెవెన్ మ్యాచ్ లో మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ గా ఎన్నికైనటువంటి హర్షద్ కు మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ అన్న రాజశేఖర్ అన్న ఇవ్వాల్సింది కోరుతున్నా ఫైనల్ మ్యాచ్ లో హనుమాన్ మరియు సచిన్ లెవెన్ జట్ల మధ్య జరిగిన లో మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ గా హర్షద్ కు శేఖర్ గౌడ్ అన్న మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ఈ టోర్నమెంట్ మొత్తంలో బెస్ట్ బౌలర్గా నిలిచినటువంటి అభిలాష్ బెస్ట్ బౌలర్ ఎక్కడైనా తన వికెట్లు బాగా తీస్తాడు బెస్ట్ బౌలర్ అవార్డ్స్ ప్రతి టోర్నమెంట్లో తమ్ముడిగా వస్తాయి కంగ్రాచులేషన్ తమ్ముడు గణిత జిల్లా గణిత బుర్ర అధ్యక్షులు సార్ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం శ్రీకాంత్ సార్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ చక్రి మీరు అక్కడనే ఉండి కొంచెం అలాగే ఈ టోర్నమెంట్ మొత్తంలో అత్యధిక పరుగులు చేసినటువంటి బెస్ట్ బ్యాట్స్మెన్ గా రెబల్ నూట పద్మూడు రన్నులు సారీ నూట నూట ఇరవై రన్నులు కొట్టాడు పొద్దున్ననే ముప్పై ఐదు బాల్లో ఎనభై ఐదు పరుగులు చేసి బెస్ట్ బ్యాట్స్మెన్గా ఎన్నికడు ఇతనికి నరసింహ గారు బెస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అలాగే బాగుండగా మీ టోర్నమెంట్లో అలాగే ఈ టోర్నమెంట్లో అత్యధికంగా అత్యధిక అత్యద్భుత ప్రదర్శన చేసినటువంటి లోను మరియు లోను ఫీల్డింగ్ లోను అత్యధికంగా అద్భుత ప్రదర్శించడం మ్యాన్ ఆఫ్ ద మ్యాచ్ సిరీస్గా ఎంపికైనటువంటి హర్షద్కు గాయత్రి కలిగిన పూర్వ విద్యార్థులందరూ అందరూ అండి అన్న నరేష్ అన్న మ్యాన్ ఆఫ్ ద సిరీస్ను హర్షద్కు అందజేయాల్సి కోరుతున్నాం బౌలింగ్లోను ఫీల్డింగ్ ఫీల్డింగ్లోను జట్టుకు గట్టి పోటీని మంచి ప్రదర్శన ఇచ్చి మ్యాన్ ఆఫ్ ద సిరీస్ గా అయ్యారు గాయత్రి కాలేజ్ పూర్వ విద్యార్థులు ఈ ప్రైజ్ ను అందజేస్తారు డాష్ అందరూ ఇక్కడ రావాలి

ముందుకు రండి సార్ అందరు ముందుకు రండి ముందుండి నడిపిస్తుంటాడు మ్యాచ్ అలాగే దగడాల వినోద్ అలాగే అభిలాష్ మంచి ప్లేయర్ విశ్వాస్ బెస్ట్ కీపర్ కొల్లాబూర్ ఇక్కడ ఎక్కడనే ఉన్నాయి మహేష్ ఫోటో దిగాలి తీసుకోండి అభిలాష్ యువ వికాస్ ఫైనల్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు తమ్ముడు కంగ్రాచులేషన్ వంశీ వంశీ కూడా అన్వాన్ ప్లేయర్ సాయి అని కొన్నా పోనా నే పోయని ఓకే వినే వినే పేరు విచానా అప్పుడు అందరో చికపు తీసుకోవాసినిగా కొర్తును ఏ బోస్టా ఎత ప్లీజ్ ఏంటి నయేష్ నరసయ్య నరసయ్య అంత ఉంది

నిదానమే ప్రధానం అన్నట్టుగా చాలా నిదానంగా ఉంటుంది ఓ థ్యాంక్ యూ ఇవ్వండి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ కంటిన్యూ డైస్ కదిరానా కదిరానా గురించి ఒక మాట మాట్లాడాలి నేను ప్రతి టోర్నమెంట్లో లేట్గా వచ్చిన నరేందర్ టోర్నమెంట్కు ప్రతి టైం టు టైం వచ్చిండు ప్రతి మ్యాచ్కు థ్యాంక్ యూ అనా ఓకే कनूज से फोटो मारो इधर वो महेशना कनूज से फोटो इधर टाटा इधर ले दो फोटो गुड इ쁘ዱ એટલા મજાનું રાઈટ હવે યાદ યાદ બોલુ રીટિંગ રાઈટ આ તો ચાલે સર સર આ રાંદ રાંદે એ નો ઓલાસ સલામ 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 ફંતા સર કડવાણ સર બેસ્ટ ટીકે પાઈ

సార్ ఒక దశలో చట్టలో టీం లేదనుకున్న సమయంలో టీంను సృష్టించి ఆ టీం అంటే భయం పుట్టించిన వీడియో ఫోటో ఫోటో ఓకే అలాగే ఇప్పుడు ఎవరు వెళ్ళద్దు దయచేసి సారు బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ ఉంటుంది అందరు సార్ విద్యార్థులు అండ్ సారు ఇద్దరు సార్ సారు ఆర్గనైజేషన్ మంచి మంచి కొంచెం కొంచెం అడ్డు జరగండి సహకరించండి కొంచెం జరగదు ఇక్కడ చూడండి అందరికి చూడండి విషయాలో లో ఉండండి సార్

గత ఈ అంటే ఈ కార్యక్రమం ఆలోచన వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని కార్యరూపం దాల్చేటటువంటి ప్రయత్నంలో తమ్ముళ్ళు ఇద్దరు కూడా చాలా కష్టపడ్డారు కాబట్టి నిజంగా కూడా సన్మాన గ్రహీతకు అంటే గ్రహీతకు కావాల్సినటువంటి అర్హతలు సంపూర్ణంగా ఇద్దరికి ఉన్నాయి తమ్ముడికి అద్భుతం వాళ్ళ మీద నిజంగా వీరోచిత పోరాటం చేసి జ్ఞాపికలు కూడా అందజేయండి సార్ వారికి మీ చేతుల మీద అందజేయాలని కోరుకుంటున్నాం అదేవిధంగా వీరోచితంగా పోరాడి చివరి వరకు నిలిచినటువంటి హనుమాన్ టీం వారికి అదేవిధంగా విజేతగా నిలిచి మళ్ళీ ఒక్కసారి మేమున్నాం క్రికెట్ ప్రపంచంలో అని చెప్పి చాటినటువంటి సచిన్ లీవన్ కి బృందం వారికి అందరికీ కూడా నిజంగా